హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం రుద్రాక్షలు స్త్రీలు ధరించవచ్చా ధరించకూడదా తెలుసుకుందాం. రుద్రాక్షలు ఎంతో పవిత్రమైనవి. వీటిని స్త్రీలు ధరించరాదని కొందరు పండితులు పేర్కొంటున్నారు. ప్రకృతి ధర్మం ప్రకారం యవ్వనవంతులైన స్త్రీలకు రజస్వల దోషం ఉంటుంది. కాబట్టి ఏ కారణం చేతనైనా శస్త్రచికిత్స మూలంగా లేదా కొంత వయస్సు తర్వాత, అంటే సాధారణంగా యాభై తర్వాత బహిష్టులు ఆగిపోయిన స్త్రీలు బహిష్టు దోషం నివారణ వ్రతమైన ఋషి పంచమి వ్రతం ఆచరించిన తర్వాత రుద్రాక్షలు ధరించవచ్చని కొందరు పండితులు చెబుతారు. అంటే స్త్రీలు రుద్రాక్షలు ధరించవచ్చు, కాకపోతే చిన్నపిల్లలు లేదా బహిష్టు పూర్తయిన తర్వాత ధరించవచ్చని చెబుతున్నారు. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.